No birds harm to recording in this video. Hi friends, welcome to KHR farms. అందరికీ నమస్కారం. మీ యొక్క కోళ్ళు మన ఛానల్ ద్వారా అమ్మడానికి డిస్ప్లే మీద కనపడుతున్న నెంబర్కి నీట్గా ఫోటోలు, వీడియోలు వాట్సాప్లో షేర్ చేయండి. అలాగే మన వాట్సాప్ గ్రూప్లో ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వకపోతే ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. కామెంట్ బాక్స్లో అలాగే డిస్క్రిప్షన్లో నేను వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, ప్రతి ఒక్కరు కూడా జాయిన్ అవ్వండి. ఛానల్లో వచ్చినట్టే అందులో కూడా గ్రూప్స్లో కూడా కోళ్ళ ఫోటోలు, వీడియోలు డీటెయిల్స్తో సహా షేర్ చేయడం జరుగుతుంది. తక్కువ ధరలో కావాల్సిన వారు కొనుక్కోవచ్చు. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే డబుల్ బాడీ కలిగినటువంటి మంచి వాటం కలిగిన కోడి డేగ పుంజునైతే మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. మంచి heavy size friends, heavy size కావాలనుకునే వారు చాలా బాగా ఉపయోగపడుతుంది. బ్రీడింగ్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందని చెప్పి బ్రదర్ అయితే మనతో వివరించి చెప్పడం జరిగింది. మంచి double body, heavy size, heavy bone power కలిగిన కోడిగా చెప్తున్నారు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఎత్తు చూసుకున్నట్లయితే 24 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 4 కేజీల 300 గ్రాములు, వయసు వచ్చేసి 1 సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 12 నెలలండి. దీని యొక్క పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంటుందని చెప్పి బ్రదర్ మనతో వివరించారు ఫ్రెండ్స్. అలాగే అడ్రస్ చూసుకున్నట్లయితే బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ ఫ్రెండ్స్. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చిన్న ముసలి గారి ఫామ్కు సంబంధించిన కోడిది. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అన్ని ప్రాంతాలకి అవైలబుల్గా ఉంది. కాస్ట్ వచ్చేసి 6800 రూపీస్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. 6800 రూపాయలుగా చెప్పడం జరిగింది. లైట్గా డిస్కౌంట్ కూడా ప్రొవైడ్ చేస్తారు. కావాల్సిన వారు సంప్రదించవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. WhatsApp గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you friends. జై శ్రీరామ్.